పలు రకాల కూరగాయ మొక్కలు, ఆకుకూర మొక్కలు పెట్టుకోవడం వల్ల న్యూట్రిషన్స్ అన్నీ నా పిల్లలకి, అలాగే నా సమాజంలో ఉన్న వాళ్ళకి కూడా, నా చుట్టుపక్కల వాళ్ళకి కూడా నేను ఇస్తే వాళ్ళు కూడా పోషకాహారం తీసుకున్నట్లుగా నిర్ణయం తీసుకొని నేను ముందు నా గ్రామంలో ఉన్న వాళ్ళకే నా ఆకుకూరలు, కూరగాయలు అమ్మటం జరుగుతుందండి.
ఏదైనా పంటలు సాగు చేసేటప్పుడు ఒక ప్రణాళికతో ముందుకు పోతే అనుకున్న ఫలితాలు సాధించేందుకు అవకాశం ఉంటుంది. రైతు పూర్ణిమ అదే చేస్తున్నారు. కేవలం ఎకరా ఇరవై సెంట్ల విస్తీర్ణంలో రైతు సాధికార సంస్థ మౌలిక సూత్రాలకు అనుగుణంగా ఏ గ్రేడ్ ఏటీఎం విధానాలకు ప్రకృతి పద్ధతిని అనుసరిస్తున్నారు. ఈ సాగులో పలు పంటలు నాటుకొని సార్వత్రిక సూత్రాలను అనుసంధానం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల వల్ల తక్కువ విస్తీర్ణంలో అధిక రాబడి సాధించే దిశగా అడుగులు వేస్తున్నారు. రైతు ఆలూరి పూర్ణిమ డిగ్రీ వరకు చదువుకున్నారు. తనకు వ్యవసాయంపై మక్కువతో నాలుగేళ్ల నుంచి ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఈ క్రమంలో ఎకరా విస్తీర్ణంలో ఏ గ్రేడ్ పద్ధతిని అనుసరిస్తున్నారు. ఇరవై సెంట్లలో పలు రకాలైన కూరగాయలతో ఏటీఎం సాగుకు శ్రీకారం చుట్టారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పూర్ణిమ అండి. మాది చండ్రగూడెం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ డిస్టిక్ నుండి మాట్లాడుతున్నాను. డిగ్రీ కంప్లీట్ తర్వాత నాకు మ్యారేజ్ చేశారండి. నాకు ఇద్దరు పిల్లలండి, పాప, బాబు. ఆ తర్వాత నేను ఇంటి దగ్గర ఖాళీగా ఉండటం ఇష్టం లేక ప్రకృతి వ్యవసాయం చేసుకుందాం, మాకు ఎలాగో సొంత పొలం ఉంది, అలాగే లీజ్ ల్యాండ్ కూడా ఉంది. ఇట్లా ఏ గ్రేడ్ ఏటీఎం అనే మోడల్ చెప్పారు మాకు. అప్పటి నుండి కూడా ఏ గ్రేడ్ ఏటీఎం మోడల్ని కంటిన్యూ చేసుకుంటూ ఉన్నానండి. నా ఏటీఎంలో ఏడు రకాల ప్రధాన పంటలు, అలాగే జీవ వైవిధ్య పంటలు వేసుకున్నాను.
దీనిలో భాగంగా ఏటీఎం సాగు చేస్తున్న భూమిని దుక్కు చేసి బెడ్లు ఏర్పాటు చేసుకున్నారు. వీటిపై బీజామృతంతో శుద్ధి చేసిన ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి, దుంపజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్రపంటలకు చెందిన విత్తనాలు నారు నాటుకున్నారు.
నా ఏటీఎంలో ఏడు రకాల ప్రధాన పంటలు వేసుకున్నానండి. అవి దుంపజాతి ముల్లంగి, బీట్రూట్, క్యారెట్ వేసుకున్నాను. అలాగే మధ్యలో మొక్కజొన్న పెట్టుకున్నానండి. కాలువకి అటు సైడ్ ఇటు సైడు చెట్టు చిక్కుడు, గోరు చిక్కుడు పెట్టుకున్నానండి. జీవ వైద్య పంటలుగా ఆకుకూరలు మూడు రకాలు అట్లా చల్లుకున్నానండి. తోటకూర, గోంగూర, పాలకూర చల్లుకున్నానండి. గట్టు మీద అరటి మొక్క పెట్టుకున్నానండి. మళ్ళీ ఇటు గట్టు మీద ఏమో ఆముదం మొక్క పెట్టుకున్నానండి. అలాగే నా ఏ గ్రేడ్ వచ్చేసి ప్రధాన పంట మామిడి అండి నాది. అందులోనే మళ్ళీ ఐదు రకాల ప్రధాన పంటలు వేసుకోవడం జరిగింది. ఒకటి మినుము, రెండు ఆవాలు, అలాగే మూడు బొబ్బర్లు, నాలుగు పెసర్లు, ఐదు నువ్వులు వేసుకున్నానండి. ఒకవైపు సరిహద్దు పంటగా జొన్న పెట్టుకున్నానండి. ఒకవైపు సరిహద్దు పంటగేమో కంది గింజలు పెట్టుకున్నానండి.
ఇదే క్రమంలో ఏ గ్రేడ్ విధానంలో మామిడిలో అపరాలు అంతర పంటలుగా వేసుకుని అదనంగా ఇరవై రకాల జీవ వైవిధ్య పంటలు నాటుకున్నారు.
నేను త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పలు రకాల పంటలతో భూమిని కప్పి ఉంచానన్నమాట. అది నేను మెయిన్గా చేయటం వల్ల కార్బన్ శాతాన్ని స్థిరీకరింపబడించుకున్నాను నా ఎన్ఎఫ్ ఫీల్డ్లో. నా ప్రకృతి వ్యవసాయంలో మట్టిని టెస్ట్ చేసి సాయిల్ టెస్ట్ చేస్తే ముద్దగా అట్లా ముదురు రంగులో బాగా ఉండేదన్నమాట. నా ప్రకృతి వ్యవసాయంలో కూడా ఎక్కువగా మిత్ర పురుగులే ఉండేవి. అంటే వానపాములు, బటర్ఫ్లైస్, తూనీగలు, ఇట్లా వాటి మిత్ర పురుగుల సంఖ్య ఎక్కువగా ఉండేది.
ఈ సాగు చేసిన పంటలకు ముందు జాగ్రత్తగా నీమాస్త్రం కషాయాన్ని పిచికారీ చేసుకున్నారు. ఈ పనులు పూర్తయిన తర్వాత ద్రవజీవామృతాన్ని పంటకు అందిస్తున్నారు.
గ్రోతింగ్ కావాలంటే ఘనజీవామృతం, ద్రవజీవామృతం, జీవామృతాలు కూడా నేనే తయారు చేసి పిచికారీ చేయించేదాన్ని అనమాట. తీగజాతి పెట్టుకుని ఆకుకూరలు పెట్టుకున్నాను, తర్వాత దుంపజాతి పెట్టుకున్నాను, తర్వాత కాయగూరలు వేసుకున్నా. బేర్లు బాగా గ్రోత్లో ఉన్నాయన్నమాట. పూత పిండి కూడా పిండి కూడా బాగా బలంగా ఉందన్నమాట, ఆరోగ్యంగా. పిండి దశలోనే అంత ఆరోగ్యం చూసాకే మా అందరికీ హ్యాపీగా ఉంది. మా హస్బెండ్ కూడా ఎక్కువ కష్టపడటానికి ఇష్టపడుతున్నారు అనమాట.
పూర్తి స్థాయిలో ప్రకృతి పద్ధతిని అనుసరించడం వల్ల ఉత్పత్తులు రుచిగా ఉండడంతో ఒకసారి తీసుకెళ్లిన వినియోగదారులు మరలా వచ్చి కొనుగోలు చేస్తున్నారు.
గోంగూర అవి బాగా వచ్చాయి. హార్వెస్టింగ్ కూడా బాగుండేది, బాగా లాభదాయకంగా ఉండి బాగా టేస్టీగా ఉండేది అనమాట. అందరూ వచ్చి ఇంటికే వచ్చి తీసుకెళ్ళేవాళ్ళు.
ఈ విధంగా రెండు పద్ధతుల్లో సాగు చేసిన పంటల నుంచి మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు.